మేడారం జాతర విషయమై ప్రయాణికుల తిప్పలు. జాతీయ కుంభమేళ పండగల జాబితాలో చేరేందుకు తెలంగాణ రాష్ట్ర దేవత వనదేవతలైన సమ్మక్క సారలమ్మ జాతరకు తండోపతండాలుగా కదలి వస్తున్నారు భక్తజనం. ఫారెస్ట్ తనిఖీ చెక్పోస్టులో బారులు కాస్తున్న ఇసుక లారీలను తక్షణమే నిలిపివేయాలంటూ భక్తులు కోరుకుంటున్నారు. congress ప్రభుత్వం రామప్ప ప్రాంగణంలో బహిరంగ సభలో గిరిజనుల పండగైన సమ్మక్క సారలమ్మ జాతరను జాతీయ హోదాలో కలిపేందుకు కృషి చేస్తామని నేటి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సభలో వ్యాఖ్యానించినప్పటికీ కనీసం మేడారం సమ్మక్క సారలమ్మని సుఖంగా దర్శించుకునేందుకు సైతం అనుకూలత లేదని, ములుగు జిల్లా జాతీయ రహదారులు అడ్డంకిగా మారాయని, అంతేకాకుండా ఇసుక లారీలు ఆదాయం కోసమే తెలంగాణ ప్రభుత్వం పడిగాపులు కాస్తుంది, కానీ ప్రయాణికులకు భక్తులకు ఏమాత్రం సానుకూలంగా ప్రభుత్వం వ్యవహరించట్లేదంటూ భక్తులు తెలంగాణ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం ములుగు జిల్లా మా ప్రతినిధి bhargav అందిస్తారు.
దగ్గరలో ఉన్నటువంటి మేడారం ఉత్సవాల్లో అయితే పూర్తిగా చూసుకున్నట్లయితే ఏదైతే ఈ రహదారులపై వస్తున్నటువంటి ప్రయాణికులు భక్తులు ఎవరైతే ఉన్నారో పూర్తిగా చూసుకున్నట్లయితే ఈ ఫారెస్ట్ చెక్ పోస్ట్ దగ్గర ఈ వాహనాలు ఏవైతే ఉన్నాయో, ట్రాన్స్పోర్ట్ వాహనాలు ఏవైతే ఉన్నాయో వీటిని తనిఖీలు చేసే క్రమంలో అయితే పూర్తిగా భక్తులు ఎవరైతే ఉన్నారో భక్తులందరూ కూడా ఈ ఈ ఫారెస్ట్ సిబ్బంది చేసే ప్రవర్తనకి ఇబ్బంది పడుతున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. అయితే ఇది ఎంతవరకు కరెక్ట్? కనీసం ఈ మేడారం జాతర సమయంలోనైనా సరే భక్తులకు దూర ప్రయాణం నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకైతే ఎటువంటి ఆ అసౌకర్యం కలగకుండా చూడు చూసుకోవాల్సిన ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఉందో పూర్తిగా ఫారెస్ట్ సిబ్బంది మేడారంలో వస్తున్నటువంటి భక్తులకు ఇబ్బందికరంగా మారుతున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకు హెవీ వెహికల్స్ ని ఆపుతున్నారు, ఎంటీ లారీలను ఆపుతున్నారు, ఏం చేస్తున్నారు అనే నేపథ్యంలో అయితే భక్తులు అయితే ఇలాంటి ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇబ్బందికరంగా మారకుండా ఏదైతే మార్గ జాతీయ మార్గాలు ఏదైతే ఉన్నాయో వాటిని సహాయం చేయాలి. భక్తుల టైం వేస్ట్ చేసే క్రమంలో అయితే కొన్ని శాఖలు అయితే ముఖ్య పాత్ర తీసుకుంటున్నాయి. ఇదే నేపథ్యంలో పూర్తిగా భక్తులకి అనుకూలంగా భక్తులకి జాతీయ రహదారులపై ఎటువంటి ఇబ్బందికర ఇబ్బందికరంగా ఉండకుండా చూసుకోవాల్సిన పర్యవేక్షించాల్సిన ప్రభుత్వాలు పలు శాఖలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా భక్తుల విషయంలో అయితే ప్రయాణికులకి భక్తులు కావచ్చు ఇబ్బందికరంగా మారుతున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ములుగు జిల్లా తాళ్వాయి మండలం వనదేవతలైన సమ్మక్క సారలమ్మ వారిని దర్శించుకోవడానికి వేల కిలోమీటర్ల నుంచి వేల కిలోమీటర్ల నుంచే కాదు ఇతర స్టేట్ల నుంచి కూడా ఇప్పటికే ఆ జాతరకి ఒక పదిహేను రోజుల ముందు నుంచే కూడా ముమ్మరంగా ఈ యొక్క జాతీయ రహదారులను కూడా రద్దు చేయడం పరిస్థితి ఉంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఒక ట్రావెలర్ ఉంది. ట్రావెలర్ వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, అసలు ఆ సమ్మక్క సారలమ్మ మీద ఎలాంటి భక్తి శ్రద్ధలతో ఉన్నారనే విషయం రెండు మాటలు వాళ్ళ దగ్గర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాం.
హైదరాబాద్ నుంచి వచ్చారా? ఎప్పుడు ఎప్పుడు బయలుదేరారు హైదరాబాద్ లో?
ఎర్లీ మార్నింగ్ నాలుగు ఉంది హైదరాబాద్ నుంచి ఇక్కడ దాకా కూడా ఈ ప్రయాణం ఎలా ఉంది?
ఎలా
హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చింది ఒక ఎత్తు, ఇక్కడ నుంచి అమ్మవారి టెంపుల్ కాడికి పోయేది ఒక ఎత్తు అయిపోయింది.
హైదరాబాద్ నుంచి ఇక్కడ దాకా వచ్చింది ఒక ఎత్తు అయితే, ఆ ములుగు జిల్లాలో అడుగు పెట్టిన తర్వాత దర్శనానికి వెళ్ళే దారి అయితే చాలా రద్దీగా ఉంది.
ఆ నుంచి చాలా రద్దీ రద్దీగా ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే రోడ్స్ అనేవి కరెక్ట్ లేవు,
రోడ్స్ అనేవి కరెక్ట్ లేవు. భక్తులు ఎంతవరకు ఈ విషయంలో ఇబ్బంది పడుతున్నారు?
చాలా సఫర్ అవుతున్నారు,
అంటే ఏదేమైనప్పటికీ తెలంగాణ ప్రభుత్వం సమ్మక్క సారలమ్మ వారి దర్శనానికి వచ్చే భక్తులకి ఇబ్బందికరంగా మారుతుంది, చాలా ఇబ్బంది.
చాలా ఇబ్బందిగా ఉంది.
ముఖ్యంగా మీరు ప్రధానంగా ఎలాంటి హెవీ వెహికల్స్ తో మీరు ప్రాబ్లం ఎదుర్కొంటున్నారు? అంటే ఇసుక లారీలు కావచ్చు, లేకపోతే
డీసీఎంలు కానీ ఈ ఇసుక లారీలు ఉన్నాయి, ఈ అన్నిటి కూడా ఇబ్బంది పడుతూనే ఉన్నాం. ఆ డ్రైవర్లు
బట్టి వస్తున్నాను. ఇంత ఇబ్బంది అయితే ఎప్పుడు పడలేదు. మేము హాయిగా పోయేది, గద్దెల దగ్గర పోయేది, దండం పెట్టుకునేది, గద్దెలు ముట్టుకునేది, చేసేది. ఇప్పుడైతే చాలా జర్నీలో ఇబ్బందిగా ఉంది. అటు తర్వాత ట్రాఫిక్ లో కూడా ఇబ్బందిగా ఉంది.
ఏ ఊరు నుంచి వస్తున్నారు మీరు?
మేము హైదరాబాద్కి వెళ్ళి వస్తున్నాం, లింగంపల్లి.
హైదరాబాద్ నుంచి. చెప్పండి, అంటే ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మేడారం?
ఇరు ఇరవై సంవత్సరాల నా అమ్మవారు నా పైకి వస్తుంది.
మీకు ఎన్ని సంవత్సరాల నుంచి? ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ భక్తి మీకు.
అవును, అవునండి.
ఎంతమంది మొత్తం ఫ్యామిలీతో వస్తున్నారు?
మొత్తం ఫ్యామిలీ, నా నా కొడుకులు, నా కోడలు, నా మనవలు, మనవరాళ్ళు అందరూ వస్తున్నాం ఈసారి.
మొత్తం అంతా ఫ్యామిలీ, మొత్తం అంతా ఒకటే కుటుంబం, ఒకటే కుటుంబం.
ఒకటే కుటుంబం. ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నాం. ఎంత హ్యాపీగా ఉండేదంటే మూడు రోజులు ఉండిపోయేది. కానీ ఇప్పుడు ఒకటే పూట ఇలా వచ్చి అలా వెళ్ళిపోవాలని చూస్తున్నాం, ఈ రద్దీకి భరించలేక.
అంటే ప్రభుత్వం ఇంకా తెలంగాణ ప్రభుత్వం ఈ భక్తుల పట్ల కానీ ప్రయాణికుల పట్ల కానీ ఎలాంటి శ్రద్ధలు తీసుకుంటే బాగుంటుందని మీకు అనిపిస్తుంది?
అది ఇక గవర్నమెంట్కి తెలవాలండి, మనం ఏం చెప్తాం దానికి. వాళ్ళు పబ్లిక్ అసౌకర్యంగా పెడితే మనకు ఉండదు కదా, సౌకర్యం కూడా ఉండదు కదండి. అది వాళ్ళు అర్థం చేసుకొని చూ చెయ్యాలి అంతే.
ఇదే నేపథ్యంలో పూర్తిగా ఆయా జిల్లాల నుంచి కావచ్చు, ఆయా రాష్ట్రాల నుంచి కావచ్చు, ఇప్పటికే ఆ, మన తాడువాయి సమ్మక్క సారలమ్మ వనదేవతలైన సమ్మక్క సారలమ్మ దేవమ్మని ఆ దేవతను దర్శించుకోవడానికి ఎంతో మంది భక్తులు తండోపతండాలుగా వస్తున్న పరిస్థితులు కనపడుతున్నాయి. ఇదే నేపథ్యంలో మన మధ్యలో ఒక బ్యాచ్ ఉన్నారు. పూర్తిగా వీళ్ళు ఏ ఏరియా నుంచి వచ్చారు, అమ్మవారి భక్తి శ్రద్ధల మీద వీళ్ళకి ఎంతవరకు నమ్మకం ఉంది, ఎవరైనా అమ్మవారి మహిమల గురించి ఎవరైనా చెప్తే వచ్చారా, లేకపోతే వీళ్ళంతటా వీళ్ళు ప్రాక్టికల్ గా తెలుసుకున్నారా, అసలు ఇంత దూరం ఇలాంటి రోడ్లలో ఇలాంటి రద్దీలో కూడా ఆ, ఇంత ప్రయాసపడి అమ్మవారిని దర్శించుకోవడానికి గల కారణం ఏంటి అనేది పూర్తిగా భక్తుల మాటలో రెండు మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఎవరి నుంచి వచ్చారు?
మేము సిరిసిల్ల నుండి వచ్చాము.
సిరిసిల్ల నుంచి వచ్చారా?
ఆ, మేము ఎయిట్ మెంబర్స్ వచ్చాము.
ఎంతమంది వచ్చారు? ఏ వెహికల్లో వచ్చారు?
మేము ఎర్టిగాలో వచ్చాము.
అమ్మవారి గురించి మీకు ఎవరైనా చెప్తే వచ్చారా, లేకపోతే ప్రాక్టికల్ గా మీరు ఆ అమ్మవారు మేము మీరు విశ్వసించి వచ్చారా?
మేము ప్రాక్టికల్గా విశ్వసించే వచ్చాము. రెండు వేల పదిహేడులో మా మిత్రునితో నేను వచ్చాను. అప్పుడు ఆ వనదేవతను సమ్మలక్క అమ్మ సమ్మక్క సారక్కను నేను వేడుకున్నాను. అప్పుడు ఆ, వేడుకున్న పని సక్రమంగా ఇప్పటి వరకు జరిగింది. నేను వేడుకున్నది ఏదైతే అయిందో ఇప్పటి వరకు జరిగింది. అందుకొరకు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మా మిత్రుల్ని అందరినీ పోగు చేసి మేము రావడం జరిగింది.
మీరు వచ్చే క్రమంలో మీ యొక్క జర్నీలో ఈ జాతీయ రహదారులపై ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు? అంటే ఒక ట్రాఫిక్ కావచ్చు, లేకపోతే ఇసుక లారీల వల్ల కానీ ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా?
ఆ, ట్రాఫిక్ అయితే ఉంది. ఇప్పుడే ఈ ఆ, నెల ముందే ఒక నెల ముందే ఈ విధంగా ట్రాఫిక్ ఉంది అంటే ఆ జాతర సమయంలో ఏ విధంగా ఉంటుందో మేము ఊహించగలుగుతాం.
ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది? అంటే ఇసుక లారీలు ఆపే ప్రయత్నం లాంటిది కానీ, భక్తులు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకి ఎటువంటి ఆటంకం కలగకుండా ద- ఫ్రీగా దర్శించుకునే భాగ్యం ప్రభుత్వం కల్పించాలని మీరు కోరుకుంటున్నారు?
అవును, ఆ విధంగా కల్పించాలని కోరుకుంటున్నాను. లారీలు కానీ ఎలాంటివైనా భక్తులకు ఎలాంటి విధంగా రద్దీ కానీ సౌకర్యం కానీ సమయ ఆ, నీటి వసతి కానీ ఉండడానికి సౌకర్యాలు కానీ సమకూర్చాలని ప్రభుత్వం, మరియు రోడ్ల పైన ఎలాంటి లారీలు టిప్పర్లు కానీ ఏ విధంగా వాహనాలకు అడ్డుగా ట్రాఫిక్ జామ్ కాకుండా గవర్నమెంట్ సరైన సౌకర్యాలు కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
గత కాలంలో క- కరోనా మహమ్మారి చేత ఎంతో మంది ప్రాణాలు బలింపబడ్డాయి. ఇదే నేపథ్యంలో జాతీయ కుంభమేళకి దగ్గరలో ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ జాతరకి వచ్చే భక్తులకి మీ సిరిసిల్ల నుంచి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే ఎటువంటి జాగ్రత్తలు చెప్పదలుచుకున్నారు? ఆ మాస్క్ పాటించడం కానీ, లేకపోతే జన సంచారంలో కూడా కొంచెం మనవంతు ప్రయత్నంగా మనం చేయడం లాంటిది ఎలా?
పాటి పాటించాలండి. ఎందుకంటే ఈ ఇప్పుడు వచ్చే సీజన్ కరోనా అయినా కానీ మనకి డస్ట్ కానీ యొక్క వచ్చే ఆ, జనాల యొక్క ఫ్లోటింగ్ ఫ్లోటింగ్ ద్వారా మనం మాస్క్ పెట్టుకోవడం వల్ల మన జాగ్రత్త మనం పాటించాలి ఏ విధంగా అయినా.
ఫ్లోటింగ్.
భక్తులందరూ కూడా పరిసరాల పరిశుభ్రత కొంచెం కాలుష్యము లా- కాకుండా ఎవరికి వారు కొంచెం పరిశుభ్రత పాటిస్తే బాగుంటుందని మేము అందరం కోరుకుంటున్నాం.
జై సమ్మక్క సారక్క, జై.
సమ్మక్క సారలమ్మ.
ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇటు తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా ఆ తాడువాయి మండలంలో వెలిసినటువంటి వనదేవతలైన సమ్మక్క సారలమ్మ వారి దేవత దర్శనానికి అయితే దర్శనం ఏదైతే ఉత్సవాలు ఏదైతే ఉన్నాయో ఉత్సవాలకి ఇంకా పదిహేను ఇరవై రోజులు టైం ఉన్నప్పటికీ కూడా ఇప్పటికే ఏదైతే ములుగు జిల్లా వ్యాప్తంగా జాతీయ రహదారులు కావచ్చు, ఇటు మేడారం మండలంలో వెలిసినటువంటి సమ్మక్క సారలమ్మ దేవస్థానం ఆ రోడ్లు కావచ్చు, పూర్తిగా భక్తులతో రద్దీగా ఉన్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఇదే నేపథ్యంలో ప్రజలు అసలు ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు, ఇంకా ఈ భక్తులు కానీ ప్రయాణికులు కానీ ఎలాంటి కన్వీనియంట్ కావాలని చెప్పేసి ఆ భక్తులు అయితే చెబుతున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఏదైతే ఇసుక లారీలు ఉన్నాయి, హెవీ రద్దీగా ఉన్నాయి, అందులోనూ తెలంగాణ ప్రభుత్వంలో పలు శాఖలు కావచ్చు, ఇటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇటు ఆర్అండ్బి వ్యవస్థ కావచ్చు, పూర్తిగా భక్తులు చెబుతున్న మాట ఏంటంటే పూర్తిగా విఫలమైందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఇదే నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో కూడా ఆ రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో రోడ్డు కన్స్ట్రక్షన్ చేసే కాంట్రాక్టర్ కి కొన్ని ముఖ్యంగా కొన్ని ఆదేశాలు అయితే జారీ చేయాలని చెప్పేసి అయితే ప్రయాణికులు కోరుకుంటున్నారు. ఈ కన్స్ట్రక్షన్ క్రమంలో ఏదైతే ఎక్కడైతే గుంతలు ఉన్నాయో, ఎక్కడైతే కలవట్లు ఉన్నాయో అక్కడ కంపల్సరీ డేంజర్ సిగ్నల్స్ బోర్డ్స్ పెట్టేసి ఆ భక్తుల ప్రాణాల పట్ల తెలంగాణ ప్రభుత్వం శ్రద్ధ వహించాలని చెప్పేసి అయితే భక్తులు కోరుతున్నారు. Cameraman Alex, video journalist Bhargav, me C K news. Thank you.